Hi friends, good morning. చాలా ఫ్రెష్గా ఉంది వెదర్ అయితే ఈరోజు. చూడండి ఆ చినుకులు అవన్నీ మన చెట్ల మీద పడుతుంటే ఎంత బాగుంటుందో. సో నేను బొట్టు పెట్టుకొని ఇక వంట స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ నేను మెయిన్గా వచ్చేసి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను ఈరోజు. బ్రేక్ఫాస్ట్ మా హస్బెండ్కి అయితే చట్నీ లేనిదే అసలు బ్రేక్ఫాస్టే తినడు. సో నేను పల్లీల చట్నీ చేస్తున్నాను. పల్లీల చట్నీలో కొంచెం కోకోనట్ కూడా యాడ్ చేస్తున్నాను, ఒక కొంచెం చింతపండు, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అట్లా వేపు వేపుకుంటున్నాను. కలర్ చేంజ్ అయిపోతుంది. నేను మిగతా చింతపండు కూడా తీసాను, అది ఎందుకో కూడా చెప్తాను. సో కలర్ చేంజ్ అయిపోగానే మనం మిక్సీలోకి వేసేసుకోవాలి. మిక్సీలోకి వేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం టేస్ట్కి సాల్ట్, ఎక్కువ సాల్ట్ నేను యూజ్ చేయను, వన్ స్పూన్లో ఒక హాఫ్ స్పూనే యూజ్ చేస్తాను ప్రతి దానికి. కొంచెం జీలకర్ర, టేస్ట్ మంచిగా వస్తుంది జీలకర్రలో. మిక్సీ గ్రా మిక్సీ చేసేసిన తర్వాత ఇట్లా మూత తీయగానే ఫస్ట్ జీలకర్ర స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. సో నేను దోశలు వేసేసుకుంటున్నాను. ఈరోజు మా బ్రేక్ బ్రేక్ఫాస్ట్ దోశ. సో నేను దోశ వేసి కొంచెం ఎక్కువ నేను ఆయిల్లో ఒక four tea four teaspoons oil ఉంటే నేను one teaspoon ghee add చేస్తాను అనమాట. సో ఆ గీ యాడ్ చేస్తే ఆ ఫ్లేవర్ కానీ ఆ స్మెల్ కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ నేను ఎగ్ దోశ కూడా వేసేస్తాను. ఇప్పుడు అవి వేసేసిన తర్వాత సో మీకు చూపిస్తున్నాను నేను ఎన్ని దోశలు వేస్తున్నానో కూడా. నేను ఓన్లీ త్రీ దోశలు వేస్తున్నాను. సో ఇది ఎగ్ దోశ. చెప్పాను కదా మీకు, ఆయిల్లో వన్ టీ స్పూన్ గీ కూడా కలిపి వేస్తే చాలా బాగా వస్తాయని. అదనమాట. నేను ఆ కటర్లో ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాను గిన్నెలో. చట్నీ రెడీ అయిపోయిందండి. నార్మల్గా మరీ అంత ఏమంటారు చాలా స్మూత్గా కాకుండా కొంచెం గరుకుగానే ఉంటే చాలా టేస్ట్ వస్తుంది. మరీ స్మూత్గా అంటే కూడా ఎట్లా అయిపోతుంది అంటే ఇడ్లీలోకి బాగుంటుంది, అలా దోశలోకి అయితే కొంచెం రఫ్గానే రాగానే ఉండాలి. సో ఎగ్ దోశ నాకైతే ఎగ్ని ముట్టుకోగానే ఫస్ట్ హ్యాండ్ వాష్ చేసుకుంటాను నేను. సో నేను ఎగ్ వేసేసాను అక్కడ. మళ్ళీ ఆయిల్ వేసి ఏం యాడ్ చేయట్లేదు. ఒక టీ స్పూన్ ఏమంటారు నార్మల్గా ఒక పించ్ అంత సాల్ట్ యాడ్ చేశాను అంతే. మనం కరివేపాకు కారం పొడి, వెల్లుల్లి కారం పొడి అలాంటివి ఉంటే ఇలా ఎగ్ దోశలో యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ వస్తుంది. ఇప్పుడు నేను ఎందుకు యాడ్ చేస్తలేనంటే మిర్చి పౌడర్ అట్లా ఏం యాడ్ ఎందుకు చేస్తానంటే మా పాప కూడా తింటుంది కాబట్టి అందుకే నేను యాడ్ చేస్తలే. తనకి ఎగ్ దోశ అంటే చాలా ఇష్టం. ఇక్కడ చూడండి కొంచెం చేంజ్ అయ్యేటప్పుడు నెక్స్ట్ నేను టీ కూడా పెట్టేస్తున్నాను. ఇప్పుడు పచ్చడి తాలింపు వేసుకోవడానికి జస్ట్ నార్మల్గా లైట్గా వేస్తున్నానండి తాలింపు, ఏం అవసరం లేదు. జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, వెండి వెండి మిరపకాయలు, కొంచెం మినపప్పు. మినపప్పు ఎందుకు అంటే శనగపప్పు కొంచెం మినపప్పు వేసి ఎక్కువ శనగపప్పు వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగా వస్తుంది చట్నీలలో. చూడండి మనం ఒక సర్వింగ్ బౌల్ లాగా ఒక కటోరలోకి తీసేసుకుంటే అయిపోతుందండి. ఈజీ వే, సింపుల్గా చేసుకోవచ్చు డైలీ. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. మా హస్బెండ్కి ఇవ్వడానికి వెళ్తున్నాను నేను టిఫిన్. నేను బెడ్రూమ్లోకి వెళ్తే ఆయన మళ్ళీ నేను హాల్లోకి వస్తా పదా అంటున్నాడు. సరే అని మళ్ళీ హాల్లోకి తీసుకెళ్తున్నా. హాల్లో వచ్చాడు. నేను చెప్పాను అనమాట వీడియో తీస్తున్నా.